కార్యక్రమాన్ని వీక్షించుచున్నటువంటి శ్రోతలందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. ఇంకా నేనేమీ ఆలస్యం చేయకుండా దేవుని వాక్య ధ్యానంలోనికి వెళ్ళబోతున్నాను. మీరు అటు ఇటు తిరగకుండా మీ బైబిల్ చేత పట్టుకుని శ్రద్ధగా దేవుని మాటలు ఆలకిస్తే దేవాది దేవుడు ఎలాగైనా తన వాక్యం చేత మనల్ని బలపరిచి ప్రభు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడునుగాక. ఈరోజు దేవుని వాక్యమును లోనికి వెళ్ళకముందు నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఆధ్యాత్మిక కార్యక్రమాలు నడిపించబడడం చాలా భారం అవుతూ ఉంది. మీరందరూ కూడా దయచేసి ప్రార్థనలు చేయాలని నేను కోరుతా ఉన్నాను. నేను కోరేది అదే, ప్రార్థనే కోరుతూ ఉన్నాను. దయచేసి ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోండి. రైట్, ఇంకా వాక్య ధ్యానములోనికి వెళదాం. మూలవాక్యంగా అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము, దయచేసి ఎనిమిదో వాక్యాన్ని మనము చదువుకుందాం.
ప్రభు చేత
ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు.
నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు.
ఈరోజు మెసేజ్ ఏమిటంటే, ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడాలి. ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడాలి. నేనంటాను, ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడడం అసలు ఆ దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు ప్రభువు యొక్క దృష్టిలో లేదా ప్రభువు చేతే మనము నిర్దోషి అని అనిపించుకోవాలి. ఎందుకంటే ప్రభువు కూడా ఈ లోకానికి వచ్చి అన్నాడు, తన ఎదుట మనలను నిర్దోషులుగా నిలబెట్టుకోవాలి అని. సంఘాన్ని తన ఎదుట ఆయన నిర్దోషినిగా నిలబెట్టుకోవాలని ప్రభువుకున్నటువంటి అభిలాష, కోరిక ఉంది. దేవుని బిడ్డలారా, ముందుగా ఆయన ఎవరిని నిర్దోషినిగా ఎంచడు, ఎవరిని ప్రభువు నిర్దోషినిగా ఎంచుతాడు?
మొట్టమొదటిగా ఎవరిని ఆయన నిర్దోషినిగా ఎంచడంటే ద్వితీయోపదేశ కాండము ఐదో అధ్యాయము పదకొండవ వాక్యాన్ని మనం చదువుదాం. నీ దేవుడైన యెహోవా నామమును ఆ ఆ ఆ ఆ చూడండి, నీ దేవుడైన యెహోవా నామమును
వ్యర్థం వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. వ్యర్థముగా ఉచ్చరించు వారిని ని- నిర్దోషినిగా ఎంచడు. వ్యర్థముగా.
వ్యర్థముగా ఉచ్చరింపకూడదు.
యెహోవా తన నామము
యెహోవా తన నామమును వ్యర్థముగా ఉచ్చరించు వానిని ఆయన నిర్దోషినిగా ఎంచడు.
నిర్దోషిగా
ఇదే మాట నిర్గమకాండము ఇరవయో అధ్యాయం ఏడవ వచనంలో కూడా ఏమనుందని సేమ్ ఇదే మాట ఉంది. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు, యెహోవా తన నామమును వ్యర్థముగా ఉచ్చరింపు వానిని ఆయన నిర్దోషినిగా ఎంచడు అట.
నిర్దోషినిగా
అమ్మ వినాలి, దేవుని నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించకూడదు. చాలామంది వ్యర్థంగా ఉచ్చరిస్తారు, అయిన దానికి కాని దానికి. దేవుని నామాన్ని విలువ చాలా మందికి తెలియట్లా. దేవుని నామమును వ్యర్థంగా ఉచ్చరిస్తే, అలాగ వ్యర్థంగా ఉచ్చరించు వానిని ఆయన నిర్దోషినిగా ఎంచడు. అంటే అర్థం ఏంటంటే, నువ్వు వ్యర్థంగా ఉపయోగించి నీ ద్వారా దేవుని నామము వ్యర్థంగా అవమానపరచకూడదు. ప్రభు అన్నాడు కదా, మీ నిమిత్తమే అన్యజనుల మధ్యలో నా నామం.
దూషించబడు.
అర్థమవుతుందా? మన ఆయన నామం వ్యర్థంగా ఉచ్చరించడం అంటే ఆయన నమ్మిన ప్రజలము, ఆయన నామాన్ని కలిగిన మనం, మన ద్వారా దేవుడు వ్యర్థపరచబడకూడదు. ఇది చాలా కీలకమైన విషయం. మీరు అడగొచ్చు, అయ్యా వ్యర్థముగా ఉచ్చరిస్తే ఏంటంటే దేవుడు నిన్ను నిర్దోషినిగా ఎంచడు కదా. ఏమండి, దేవుని నామాన్ని ఎలా పడితే అలా కొంతమందికి దేవుని నామాన్ని ఎలాగా కనపరచాలి, దేవుని నామాన్ని ఎక్కడ పలకాలి ఎక్కడ పలకూడదు తెలియని అయోమయ పరిస్థితుల్లో కూడా ఉన్నారు. నేనంటాను, వ్యర్థముగా దానిని ఉచ్చరించడానికి వీల్లేదు. ఎప్పుడు ఉచ్చరించాలో అప్పుడే ఉచ్చరించాలి, ఎప్పుడు పలకాలో అప్పుడే పలకాలి. అర్థమవుతుందా? ఇది కీలకమైన విషయం.
ఎందుకంటాడంటే ఈరోజు ప్రభువు దృష్టిలో నిర్దోషినిగా ఉండాలి అంటే ఒకవేళ మనం వ్యర్థంగా ఉచ్చరిస్తే మన టైపును, మనం మాట్లాడే విధానాన్ని ఏం చేయాలి? ఈ వాక్యం ద్వారా మార్చుకోవాలి. ఎవరిని దేవుడు నిర్దోషినిగా ఎంచాడంటే ఆయన నామాన్ని ఎలా పడితే అలా వాడేసుకుని వాడిని దేవుడు నిర్దోషినిగా ఎంచడు. రెండవదిగా మనం చూసినప్పుడు నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయం ఏడో వాక్యంలో మనం చూసినప్పుడు, అబద్ధమునకు దూరంగా ఉండుము, నిరపరాధి అయినను నిర్దోషినైనను చంపకూడదు, నేను దుష్టుని, చూడండి, దుష్టుని నిర్దోషినిగా ఎంచను అంటున్నాడు. ఎవరినట? దుష్టుని నిర్దోషినిగా దేవుడు ఎంచడంట. అక్కడ ఒక మాట ఉంది, అదేంటి తెలుసా? అబద్ధానికి ఎలాగుండాలి? దూరంగా ఉండాలి. అబద్ధానికి దూరంగా ఉండమంటే అన్నీ అబద్ధాలేగా. ఒకటి, దైవిక భయము ఉన్న వ్యక్తి అబద్ధం ఆడకూడదు, అబద్ధాలను కూడా ఏం చేయకూడదంటే సృష్టించకూడదు. దానంత డేంజర్, దానొక్క దానంత ప్రమాదం మరొకటి లేదు. అబద్ధాలు ఎక్కువ వస్తాయంటే అపోహలు ఎక్కువైనప్పుడు, అపోహలు ఎక్కువ అవుతే అంటే అపోహలు అంటే ఊహలు, లేనిది ఉన్నదని ఊహించుకోవటం, రాలేనిదే వచ్చేసింది అనుకోవటం, లేనిదే ఉన్నదని అనుకోవటం. ఈ అపోహలలో, ఈ ఆలోచనలో అబద్ధాలు పుడతాయి. ఎంతకంటే నిర్వచనం ఎట్లాగంటే అపోహలు ఎక్కువైనాయి. నేను అంటాను, నువ్వు అబద్ధానికి దూరంగా ఉండమని దేవుడు చెప్తున్నాడు. అబద్ధానికి ఏం చేయాలా? దూరంగా ఉండు. ఇంకో కీలకమైన పాయింట్ అన్నాడు అక్కడ. ఏంటి ఆ పాయింట్ అంటే, నిరపరాధినైనను నీతిమంతునైనను నువ్వు చంపకూడదు, నేను దుష్టుణ్ణి నిర్దోషినిగా ఎంచను అంటున్నాడు. నువ్వు అపరాధము లేని వాడిని నువ్వు అపరాధిగా చేస్తే, అపరాధము లేని వాడిని నువ్వు ఏం చేస్తున్నావు? ఓ తప్పు చేయలేదు, తప్పు చేయలేదు, చెయ్యిందే పద్దే పద్దాక నీ భార్య నువ్వు చేస్తున్నావు, నువ్వు చేస్తున్నావు, నువ్వు చేస్తున్నావు, నువ్వు చేస్తున్నావు, నువ్వు చేస్తున్నావు, నువ్వు చేస్తున్నావు అంటే ఏం చేస్తుంది? ఒక రోజు నీ చేతి చూపించేస్తుంది సినిమా. చేయలేదే చేస్తున్నావు అంటే ఏం చేస్తుంది? ఆడు కేజీ నూనె తెస్తాడు, వారం రోజులు చేయాలంటే ఏజ్ రక్తం ఏం చేయు. ఇది మళ్ళీ నోటికి రుచి రుచి తగలాలి.
రుచి తగలాలంటే ఏం చేయాలి? నోటికి రుచి రావాలి అంటే నూనె తగలాలి. కొలెస్ట్రాల్ తగ్గాలంటే నూనె తగ్గాలి. కొంతమంది ముంజు నూనెలో మునిగి తేలుతూ ఉంటారు. ఏం రక్తం ఏం చేయం, వాళ్ళ మొక్కలు కూడా మునిగి తేలుతూ ఉంటాయి నూనెలో. నువ్వు నువ్వు చేయలేందే చేస్తున్నావు అంటే దాని అర్థం ఏంటి? అపరాధము చేసేవని నిరపరాధిని నువ్వు చంపితే ఎట్లాగా? సరే, నా కీలకమైన విషయం ఇది కాదు. దేవుని చేత నిర్దోషినిగా ఎంచబడడం, దాని గురించి దాని మీద నేను దృష్టి పెట్టాను. ఈ విధంగా చెప్పగలిగితే ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి. అదేంటనంటే మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో, అభిషేకము పొందిన వానికి విరోధంగా నువ్వు ఏం చేసినా నిర్దోషినిగా ఎంచబడు. చూడు, దావీదు నీవితనిని చంపకూడదు, యెహోవా చేత అభిషేకం పొందిన వానిని చంపి నిర్దోషి అగుట ఎవనికి సాధ్యం? మీరు ఎలా రాసుకోవాలి? అభిషేకము పొందిన వానికి విరోధముగా నువ్వు ఏం చేసినా నువ్వు నిర్దోషినిగా నువ్వేం చేయవు? చెప్పండి. అభిషేకించబడిన వానికి విరోధంగా యెహోవా చేత అభిషేకము పొందిన వాని నువ్వు చంపితే, అభిషేకము పొందిన వానికి విరోధంగా నువ్వు ఏం చేసినా నిర్దోషినిగా నువ్వు ఎంచబడవు. అభిషేకించబడిన సేవకునికి వ్యతిరేకంగా, అభిషేకించబడిన సేవకురాలకి వ్యతిరేకంగా మనము ఏమి చేసినా, ఇది కేవలం దావీదుగా కాదు, ఇక్కడ వింటున్న మనందరికి కూడా ఇది వర్తిస్తుంది. ఇప్పుడు దేవుని చేత అభిషేకం పొందినవాడు ఎవరు? సౌలు కదా. దొరికాడు దావీదుకి. ఇప్పుడు పక్కనున్న వాళ్ళు ఏమంటారంటే, నువ్వు చంపే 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 అంటే దావీదు ఏమన్నాడు తెలుసా? దేవుని అభిషేకించిన వాడిని నేనేం చేయకూడదు, ముట్టకూడదు. ఏమంటే దేవుని అభిషేకించబడిన వానికి వ్యతిరేకంగా మనం నోరు ఎలా పడితే అలా మాట్లాడడానికి వీల్లేదు. నా నోరే కదా, నేను ఎలా పడితే అలా మాట్లాడేస్తాను, నేను ఎలా పడితే అలా చేసేస్తానంటే కుదరదు. దేవుని చేత అభిషేకించబడిన వాడు అభిషేకించబడిన వాడు. చాటును కూడా నువ్వు సేవకునికి విరోధంగా మాట్లాడకూడదు. తోటి సహోదరి ఎదుట కూడా మనం విరోధంగా మాట్లాడకూడదు. అభిషేకించబడిన వానికి విరోధంగా నువ్వు ఏం చేసినా నిర్దోషినిగా నువ్వు ఏమంటావు, ఎంచబడవు.
ఇక్కడ ఏమంటాడంటే, యెహోవా చేత అభిషేకము పొందిన వానిని నువ్వు చంపితే నిర్దోషి వగుట ఎవనికి సాధ్యం? ఈరోజు చాలామంది మనోళ్ళ గురించి నేను మాట్లాడిన కానీ మనోళ్ళందరూ పరమ భక్తులు, దేవునికి స్తోత్రం. ఏ భక్తులండి? అసలు సేవకుని గురించి కానీ సేవకురాల గురించి కూడా మాట్లాడుకోరు, ఎంతో పొగిడేస్తారు. అమ్మ మిమ్మల్ని ఏమంటలేదురా, దేవునికి స్తోత్రం. కొంతమంది గురించి మాట్లాడతాను, ఒక మాట చెబుతాను వినండి. ఈరోజు ఎన్ని కష్టాలు పడితే, ఎన్ని ఇబ్బందులు పడితే, ఎన్ని ఇరుకులు పడితే, నేను ఒక మాట అంటాను, మీకోసం కన్నీళ్ళు కార్చి ఏడ్చి ప్రార్థన చేస్తేనే మనం ఇవ్వడానికి మనం ఆలోచిస్తాం కదా. అప్పనంగా ఎవరు ఇవ్వరు, మన కేవలం అపోహలు. ఒకరోజు ఒక బ్రదర్ చెప్పాడు, మా వాళ్ళందరూ కూడా నేను వేసుకున్న కోటు చూస్తున్నారు కానీ నేను కోటు కోటు ఎంత వేసుకున్నానో మా వాళ్ళకి అర్థం కాదన్నాడు. ఒక రోజున వీళ్ళు ఏం చెప్తే కోటు లోపల ఏముందని తెర చూస్తే అతను వేసుకున్న చొక్కా ఏమైపోయింది? చిరిగిపోయింది. చిరిగిపోయిన ఆ చొక్కాను కవర్ చేసుకోవడానికి పైన ఏం వేసుకున్నాడు? ఈవిడంత మా అయ్యగారు కోట్లో మునిగిపోతున్నాడు. దేవునికి స్తోత్రం. కోట్లో మునిగిపోవటం కాదు, పక్కన లోపల ఏమున్నాయి అవి ఎవరికి తెలియదు. ఏజ్ రక్తమే చేయం, పైన కోటే కనపడుతుంది, ఏజ్ రక్తమే చేయం. ఆడేమో ఆ చిరిగిపోయిందని కవర్ చేసుకోవడానికి కోటు వేసుకుంటుంటే మా అయ్యగారు కోట్లో మునిగిపోతున్నాడు అంటున్నారు. ఏజ్ రక్తమే చేయం. అది వేసుకున్న తర్వాత ఎంత బాధ తెలిసే గాలి ఆడదు మరి కింద పైన నేచ రక్తం వేజేయం. నిజమండి, కొంతమంది కొన్ని పరిస్థితులు గుండా వెళ్తూ ఉంటారు. అభిషేకించబడిన వానికి మనం విరోధంగా ఏమీ చెయ్యకూడదు. ఏం చేసినా దేవుడు అట నిర్దోషినిగా ఎంచడు, విరోధంగా మాట్లాడు. అందుకే అంటాడు, నువ్వు మనుష్య కుమారుని దూషించిన క్షమాపణ ఉంది కానీ పరిశుద్ధాత్మను దేవుని అభిషేకాన్ని మనము దూషించకూడదని వాక్యం చెబుతుంది. దానికి విరోధంగా మనం మాట్లాడకూడదు. చాలా మంది అనుకుంటూ ఉంటారు కేవలం మీకు అపోహలు మాత్రమే, అపోహలు కలపలు ఒకటే ఉందంటే ఎవడు ఇచ్చేవాడు ఎవడో లేడు కదా. రెస్పాన్సిబిలిటీ, బాధ్యత మనమే మనం చూసుకోవాలి, ఎదరోడి మనం ఎందుకు? అందుకంటాడు, నువ్వు ఎదరోడు కంట్లో ఉన్నా దో అరే నువ్వు నలుసుని చూస్తున్నావు, నీ నీ ఏముంది, నీ కంట్లో ఏముంది చెప్పండి. ఎదరోడు లోపాలు ఎదరోడికి ఏమున్నాయి, ఎదరోడికి అయి ఉన్నాయి కాదు, అసలు మనకేమున్నాయి, దాన్ని ఎలా కాపాడుకోవాలో మనం చూసుకోవాలి. ఈరోజు చాలా మందికి అవి అవి అర్థం కాదు, విరోధంగా మనం మాట్లాడుకోవడమే కదా. సరే, అసలు విషయానికి మనము ధ్యానం చేసుకుందాం. ఏంటనంటే, ఇప్పుడు వరకు నేను చెప్పిన విషయాలంటే, ఎవరిని నిర్దోషినిగా ఎంచడో మూడు ముచ్చటగా మూడు విషయాలు చెప్పారు. ఏంటా మూడు విషయాలు అంటే, ఒకటి యెహోవా నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించిన వాడిని దేవుడు నిర్దోషినిగా ఎంచడు. రెండు, దుష్టుడిని లేదా అబద్ధాన్ని ఆ దూరంగా ఉండి ఎవడు దుష్టుడు, దుష్టత్వం దుష్టత్వంతో ఉండేవాడు దేవుడు నిర్దోషినిగా ఎంచడు అంటున్నాడు. మూడవదిగా దేవుణ్ణి అభిషేకించిన వానికి విరోధంగా ఏం చేసినా, ఒకవేళ చంపేద్దాను, ఒరే నువ్వు నిర్దోషినిగా అవ్వటం అసాధ్యము అని దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే ఇప్పుడు కీలకమైన విషయానికి నేను వస్తున్నాను. ఏంటి ఆ కీలకమైన విషయం అంటే, ఈరోజు మన టైటిల్ ఏంటంటే దేవుని చేతే మనము నిర్దోషులుగా మనము ఎంచబడాలి. నేనంటాను, మొట్టమొదటిగా నువ్వు దేవుని చేత నిర్దోషినిగా ఎంచబడాలంటే దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యోబు గ్రంథం పదకొండో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు చదువుకుందాం. పాపము నీ చేతుల్లో నుండి చూచి నీవు దానిని విడిచిన ఎడల నీ గుడారములో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించదవు, నిర్భయుడువై.
నీవు దాన్ని విడిచిన యెడల గుడారంలో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన యెడల నిశ్చయముగా దోషివై సంతోషి నిర్భయుడవై స్థిరపడదువు.
ఓకే అమ్మ వినండి, ఎవరు దేవుని చేత నిర్దోషినిగా ఎంచబడతాడంటే పాపమును విడిచిపెట్టువాడు.
స్థిరపడి
అందరూ చెప్పండి ఏంటండి, గట్టిగా మాట్లాడాలి.
పాపమును
పాపము నీ చేతిలో నుండి చూచి నీవు దాన్ని ఏం చేయాలి? విడిచిపెట్టాలి. నీ గుడారములో నుండి దుర్మార్గతను నువ్వేం చేయాలి? కొట్టేయాలి. ఏం విడిచిపెట్టాలి? ఒక మనిషి దేవుని చేత నిర్దోషినిగా ఎంచబడాలంటే పాపము విడిచిపెట్టాలి. ఏం విడిచిపెట్టాలి నాన్న? పాపం విడిచిపెట్టాలి. పాపాన్ని నువ్వు విడిచిపెట్టకుండా, నీ గుడారములో ఉన్నటువంటి దుర్మార్గతను కొట్టివేయకుండా దేవుడు నిన్ను నిర్దోషినిగా ఎంచాలంటే దేవుడు ఎంచడు. ఈ రోజున కుటుంబాలలో పాపాలు ఉన్నాయి, పిల్లలలో పాపాలు ఉన్నాయి. పిల్లల్లో ఉన్న పెద్దల్లో ఉన్న పాపము పాపమే. ఆ పాపాన్ని నువ్వు ఏం చేయాలంటే విడిచిపెట్టమని చెప్తా ఉంది దేవుడు. మొన్న మొన్న కృతజ్ఞత కొడుకులు దేవుడు అదే మాట్లాడాడు. శాపము రావడానికి గల కారణం ఏంటంటే, శాపమునకు కారణం ఒకటే, అదేంటి? పాపమే కదా. పాపాన్ని విడిచిపెట్టకుండా ఇంకో మాట అంటాడు, నీ గుడారములో ఏముందంట? దుర్మార్గత ఉందంట. గుడారం అంటే ఏంటి? ఇల్లు.
నీ ఇంటిలో ఏముంది? దుర్మార్గత ఉంది. దేవునికి వ్యతిరేకమైన కార్యాలు. గుడారం అంటే నీ శరీరం. నీ శరీరములో ఉన్న ఈ కదా. నువ్వేమంటావు? ఏడమ్మా నీ పిల్లోడంటే, నా పిల్లోడంటే పొలం వెళ్ళాడండి అంటావు. ఏజ రక్తం వేజేయు. ఆడు ఊరేగింపు దగ్గర డీజే దగ్గర డ్యాన్స్ కడుతున్నాడు, ఏజ రక్తం వేజేయు. గుండు పగిలిపోయింది. ఈ రోజున అపాయాలు మనిషికి ఎందుకు వస్తున్నాయి? కష్టాలు మనిషికి ఎందుకు వస్తున్నాయి? వేదనలు మనిషికి ఎందుకు వస్తున్నాయి? ఇప్పుడు దుర్మార్గతను ఏంటి? నేనేమంటానంటే ముందు నీలో ఉన్నాయి కాబట్టి నీలో పరివర్తన లేకుండా అది వాళ్ళలోకి రావాలంటే ఖచ్చితంగా రాదండి. నీ గుడారములో ఏముందండి? దుర్మార్గత. నువ్వు దాన్ని ఏం చేయమన్నాడు దేవుడు? ఓ నానా నువ్వు తీసేయి. గుడారం అంటే ఇల్లు, గుడారం అంటే నీ శరీరం. నీ శరీరములో ఉన్న, నీలో ఉన్న దేవుని వ్యతిరేకంగా ఉండే కార్యం ఏదైనా, అది వ్యభిచారమైనా, విగ్రహారాధనైనా, అక్రమ సంబంధాలేనైనా, ఎవడు త్రాగుడైనా, ఎవడు చోదమైనా, బెట్టింగ్స్ అయినా, డ్రగ్స్ అయినా, మాదక ద్రవ్యాలైనా, ఏదైనా సరే అది నీలో నుండి నువ్వు తీసివేసుకోవాలి. వాటిని నీలో నుంచి నువ్వు తీసివేయకుండా నీవు నిర్దోషినిగా ఎంచబడడం అనేది జరగనే జరగదు. పాపాన్ని విడిచిపెట్టు. నీ గుడారములో నుండి నువ్వు దుర్మార్గత నువ్వు కొట్టివేయాలి. కొట్టివేయాలంటే అర్థం ఏంటి నాన్న? తీసివేయాలది. కలవర శిలువలో ఆయన నీ పాపాలన్నీ కొట్టేశాడు కదా. కొట్టాడు కాబట్టి క్షమాపణ దొరికింది మనకి. కొట్టాడు కాబట్టి మనం పవిత్రులుగా మారాము. కొట్టావు గనుకనే అందుకన్నాడు, మీరు అలాగ చేసిన పదిహేను వచనములో నీవు నిశ్చయముగా నిర్దోషివై నువ్వు సంతోషించావు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఎప్పుడు నిర్దోషులంగా ప్రభు ఎంచుతాడు నాన్న? నాన్న ఎప్పుడు నిర్దోషునిగా ఎంచుతాడు? పాపాన్ని నువ్వు విడిచిపెట్టినప్పుడు నీ గుడారములో నుంచి, నీ ఇంట్లో నుంచి, నీలో నుంచి నువ్వేం చేయాలి? దుర్మార్గత అంటే దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఉన్నాయి నాన్న. నువ్వు కాలేజీకి వెళ్తున్నప్పుడు నువ్వు చేసే పనిలో నువ్వు ఎక్కడికి వెళ్ళినా దేవుని చేత నిర్దోషునిగా ఎంచబడడం అనేది అది సామాన్యమైన విషయం కాదు కదా. ఇప్పుడు దావీదును గురించి మనం చూస్తే ఒక చక్కని మాట, ఒక చక్కని మాట సమూయేలు గ్రంథములో రాయబడింది. చూడండి, రెండవ సమూయేలు గ్రంథం రెండు ఇరవై రెండవ అధ్యాయం, దయచేసి ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు చూద్దాం. రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. దోషక్రియలను నేను చెయ్యనొల్లకుంటిని, ఆ కావున నేను నిర్దోషినై ఉండుట యెహోవా చూచెను.
కావున నేను
గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి, హల్లెలూయా. దావీదు గారంట దోషక్రియలు చేయలేదట. ఆయన దృష్టిలో ఎలాగున్నాడట? యథార్థంగా ఉన్నాడట. ఇప్పుడు దావీదు గారు నిర్దో నిర్దోషి అయి ఉండుట, నేను నిర్దోషి అయి ఉండుట ఎవరు చూచారు చెప్పండి అమ్మా? ఎవరు చూచారురా? దేవుడు చూస్తున్నాడు కదా. ఓ నేను ఇక్కడ ఏయో మాట్లాడైతే కుదరదుగా. నేను ఒక మాట చెప్తాను వినండి. నేను ఇక్కడ ఏం చెప్పినా నిర్దోషంగానే మాట్లాడతాను. దేవుని స్తోత్రం. మీకులాగా మడతట్టేసి మర్మాలు చెప్తే ఊరుకోదు, ఏజ్ రక్తం వేసేయండి. అదే దేవుని ఎదుట నిర్దోషంగా ఉన్నదంటే ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడాలి. అదో ఉందా? లేనిది ఉండంటే ఉన్నది పీకేస్తాడు దేవుడు, ఏజ్ రక్తం వేసేయడు. ఆ భయం నాలో ఉంది. దేవునికి స్తోత్రం. ఏది చేస్తాను అది చెప్తాను, చేయింది చెప్పనగా. ఇది చేస్తానంటే మీకు తెలుసు, అది అయ్యే వరకు నిద్రపోను. ఎందుకు చెప్తానంటే మనము దేవుని చేత నిర్దోషినిగా ఎంచబడాలి. నిర్దోషిగా ఎంచబడడం అంటే దేవుని ఎదుట దోషము లేకుండా కనబడాలి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు నతానేలు వచ్చి యేసు ప్రభు ఎదుట నిలబడ్డాడు. నిలబడినప్పుడు యేసు ప్రభు నతానేలు గురించి ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, ఈయన యందు ఏ దోషము నాకు కనబడట్లేదు. దేవునికి స్తోత్రం. బైబిల్లో యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఉంటది. నేను అతన్ని ఎక్కడ అంజూరపు చెట్టు కింద ఉండగానే నేను చూచాను. ఆ ఎటువంటి వాడైనా ఒకసారి చూడండి, ఒకటో అధ్యాయం, యోహాను సువార్త ఒకటో అధ్యాయం నలభై ఐదు వచనమును చదవండి, నలభై ఏడు చదివేయండి. యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడే, ఇతని యందు ఏ కపటమును లేదని ఎవరి గురించి చెప్తున్నాడంటే నతానియేలు గారి గురించి చెప్తున్నాడు.
నిజముగా కపటము లేదని
అర్థమవుతుందా? అంటే దేవుని ఎదుట నువ్వు నిలబడినప్పుడు ఎలాగుండాలంటే నిర్దోషినిగా కనబడాలి. అది ఇప్పుడు దావీదు గారు దేవుని దృష్టిలో ఎలా కనబడుతున్నాడు? దావీదు దేవుని చేత నిర్దోషి అని ఉండటం దేవుడు చూచాడట. నేనంటాను, నీ పాపమును విడిచిపెట్టినప్పుడు, నీ గుడారములో నుండి నువ్వు దుర్మార్గతను కొట్టివేసినప్పుడు నువ్వు దేవుని చేత నిర్దోషినిగా నీవు ఎంచబడవు. ఇది మొట్టమొదటిది. రెండవదిగా మనం చూసినప్పుడు యోబు గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై తొమ్మిదో వాక్యాన్ని మనం చూద్దాం.
యోబు గ్రంథం ఆరో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చూడండి, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది చూద్దాం. దయచేసి నా వైపు చూడుము, మీ ముఖము ఎదుట నేను అబద్ధమాడుదునా? అన్యాయము లేకుండా నా సంగతి మరలా విచారించిన ఎడల, మరలా విచారించుడి, నేను దోషినిగా కనబడుదును.
మరలా విచారి నేను నిర్దోషి.
దేవునికి స్తోత్రం. రెండవదిగా, అన్యాయము లేకుండా ఉంటే నువ్వు నిర్దోషినిగా కనబడతావు. అందరూ చెప్పండి, ఏంటంటే అన్యాయము కనబడకూడదు. ఏం కనబడకూడదండి? అన్యాయము కనబడకూడదు, న్యాయమే కనబడాలి. నీవు చేసే పనులు ఏముండాలి? న్యాయం ఉండాలి, అన్యాయం ఉండకూడదు. నిన్ను నమ్మిన నీ భర్తకు నువ్వు అన్యాయం చేయకూడదు. నిన్ను నమ్మిన నీ భార్యకు నువ్వు అన్యాయం చేయకూడదు. నిన్ను కన్న నీ తల్లిదండ్రులకు నువ్వేం చేయకూడదు? అన్యాయం చేయకూడదు. కనిన నీ పిల్లలకు కూడా నువ్వేం చేయకూడదు? అన్యాయం చేయకూడదు. ఒకరిని ఒకలాగా మాట్లాడతలేదు, ఇంకొకరిని కూతుర్లు ఒకలాగా, కొడుకులు ఒకలాగా, కూతుర్లు ఒకలాగా. మరి నువ్వు తేడాగా చూస్తున్నావు కాబట్టి అన్ని కొంపలో తేడాలు ఎడుతున్నా, ఏ జరగదు, ఏం చేయు అది. మరి ఇలాగ అంటున్నానని కాదు, కొడుకులకు ఒక న్యాయం, కూతురుకు ఒక న్యాయం, కొడుకు ఒక న్యాయం, కూతురుకు ఒక న్యాయం కాదు. అందరికి నువ్వు ఒకటి న్యాయం చేయాలి. ఏ మాత్రం అన్యాయం అయిపోయినా యో యాకోబు యోసేపు కుటుంబంలో వచ్చినట్టు ఉంటుంది. ఆడు పదకొండు మందిని వదిలేసి యోసేపుకే విచిత్రమైన అంగి కుట్టించాడు. వచ్చిందా లేదా కలహం? నేనేమంటానంటే, నిన్ను నమ్మిన వాళ్ళకు నువ్వు న్యాయమే చేయాలి కానీ అన్యాయం చేయకూడదు. నమ్మి అప్పగించినప్పుడు నా జీవితంలో మేము మోసపోయాం, చాలా నష్టపోయాం, చాలా ఇబ్బందులు అయిపోయాం. నమ్మిన వ్యక్తికి న్యాయం చేయాలి తప్ప అన్యాయం చెయ్యకూడదు. ఇప్పుడు అన్యాయం లేకుండా నా సంగతి విచారించండి, మరలా విచారించండి. నువ్వు అన్యాయం లేకుండా ఉంటే నేను నిర్దోషినిగా కనబడుదును. హల్లెలూయా. ఇప్పుడు అంటే దీని అర్థం ఏంటంటే, నువ్వు న్యాయంగా ఉంటే దేవునికి నువ్వు ఎలా కనబడతావు? నిర్దోషినిగా కనబడతావు కదా. మా తండ్రి, ఇంతవరకు నీ దైవజనుని నిలబెట్టి మీరు మాతో మాట్లాడారు. ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడే ధన్యుడని మాట్లాడారు.
అయా, నీ చేత నిర్దోషులుగా మరి ఎవరు ఎంచబడతారు అని మీరు సూటిగా తేటగా మాట్లాడారు. పాపమును విడిచిపెట్టినప్పుడే నిర్దోషులుగా ఎంచబడతామని మాట్లాడారు. విత్తబడిన మాటలు బిడ్డ హృదయాలలో ఈ మాటలు నీరు కట్టి ఫలింపు చేయండి. ఎవడైతే నా నామమును వ్యర్థంగా ఉచ్చరిస్తారో వాడు నిర్దోషునిగా ఎంచబడరు అని మాట్లాడారు. దుష్టుడు నిర్దోషునిగా ఎంచబడరు అని మాట్లాడారు నాయన. ఇదిగో దేవానికి స్తోత్రాలు. నువ్వు అభిషేకించబడిన వానికి వ్యతిరేకంగా మేమేమీ మాట్లాడకూడదు, ఏమీ చేయకూడదు. అలా చేస్తే మేము నిర్దోషులుగా ఎంచబడము అనే మాట సూటిగా స్పష్టంగా మీరు మాట్లాడారు నాయన, నీకు వందనాలు. విత్తబడిన మాటలు బిడ్డ హృదయాలలో ఈ మాటలన్నీ నీరు కట్టి ఫలింపు చేయండి. టీవీ ముందు కూర్చున్న వాక్యం వింటున్న వారి జీవితాల్లో కూడా గొప్ప అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు మీరు చేయండి. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోవలసిందని మా నాథుడైన యేసునామము పేరట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవులు సదాకాలము తోడైనుగాక. ఆమేన్, ఆమేన్.